Y C P ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ నాయకులు చాలా మంది సైలెంట్ అయ్యారు. మరికొందరు పార్టీ చేంజ్ అయ్యారు. ఈ నేపథ్యంలో కూటమి సర్కార్పై ఘాటుగా విమర్శిస్తున్న నాయకుల్లో మాజీ మంత్రి perni nani కూడా ఒకరు. ప్రత్యర్థులపై పదునైన సెటైర్లు వేస్తూ ఉంటారు perni nani. అయితే పేర్నిని కాదని ఆయన భార్య జయసుధపై పోలీస్ కేసు నమోదు కావడం చర్చనీయాంశమైంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తన సతీమణి జయసుధ పేరిట బందరు మండలం పొట్లపాలెంలో perni nani గోడౌన్ నిర్మించారు. సివిల్ సప్లైస్ కు బఫర్ గోడౌన్ గా అద్దెకు ఇచ్చారు perni nani. గత పది రోజుల క్రితం వార్షిక తనిఖీల్లో భాగంగా perni nani గోడౌన్ ను సివిల్ సప్లైస్ అధికారులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో స్టాక్ లో తీవ్ర వ్యత్యాసాన్ని గుర్తించారు. నూట ఎనభై ఐదు టన్నుల పీడిఎస్ బియ్యం మాయమైపోయినట్లు గుర్తించామని ఫిర్యాదుదారుడు కోటిరెడ్డి తెలిపారు. perni nani సతీమణి జయసుధతో పాటు గోడౌన్ మేనేజర్ మానసా తేజపై కూడా ఫిర్యాదు చేశారు. దీంతో వేబ్రిడ్జ్ సరిగా పనిచేయకపోవడం వల్లే షార్టేజీ వచ్చిందని సివిల్ సప్లైస్ అధికారులకు perni nani భార్య జయసుధ లేఖ రాశారు. షార్టేజీకి సంబంధించిన ధాన్యం విలువ ప్రభుత్వానికి చెల్లిస్తామంటూ ఆమె లేఖలో పేర్కొన్నారు.
Please subscribe dot news.